హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈ డ్రైవర్ రాముడు మాట్లాడుతున్నాను. స్వాగతం సుస్వాగతం Driver Ramudu Vlogsకి. ప్రస్తుతానికైతే బెంగళూరులో ఉన్నామండి. బెంగళూరు నుంచి jammalamadugu Dalmia ఫ్యాక్టరీకి అయితే ఇప్పుడు లోడింగ్ అయితే జరగబోతుంది. ఇక్కడ కనిపిస్తుందంతా వేస్ట్ పేపర్ అండి. ఫ్యాక్టరీలో వెనకాల పడే వేస్ట్ పేపర్ని అంతా ఇలాంటి బయట పడేయకుండా ఇలాంటి ఫ్యాక్టరీలకి అయితే సప్లై అయితే చేస్తారు. లోడింగ్ అయితే పూర్తి అయిపోయిందండి. ప్రస్తుతానికైతే హైవే అయితే ఎక్కేసాము. మీరు అడగచ్చు లోడింగ్ ఎందుకు పూర్తి వీడియో పెట్టలేదు అనేసి, కానీ అక్కడ లోపల ఫ్యాక్టరీలో అబ్జెక్షన్ అయితే పెట్టారండి, వీడియోలు అనేది తీయకూడదు అనేసి ఖచ్చితంగా చెప్పారు. దానివల్ల నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఇప్పుడు మనము హైవేలో అయితే వెళ్తున్నామండి కడపకి. కడప అంటే jammalamadugu Dalmia ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నాము. దాల్మియా ఫ్యాక్టరీకి అయితే రావడం అయితే జరిగింది. వచ్చిన 5 నిమిషాలకే ధమ్మనైతే సౌండ్ వచ్చింది. ఏం రాయలేని అక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ చూస్తున్న విధంగా లారీ వాడు ముందుకు వెళ్తున్నాడండి. మన లైన్లో వెళ్తున్నాడు. ఇక్కడ లైన్ సీరియల్ ప్రకారం ఉండాలి. ఆ లైన్లో వెళ్తుంటే పక్కలో ట్యాంక్ రోడ్ వచ్చి ఓవర్టాక్ చేసి దీంట్లో బండి అయితే తగలడం అయితే జరిగింది.
ऊपर लाइट आओ, वो घुरे, ये बम्पर में है,
बम्पर एक भी बैंड नहीं हुआ
बम्पर का छोड़ डाले रे, लाइट से बना।
ఏదో అడిగి పంపించేయండి నా పాపం.
దిగితే కదా.
ఏ అబ్బాయి దిగు, కిందకి దిగు.
उतर के क्या कि बोल के भेजो
ఆ.
వాడు దిగడు.
क्या इतना टाइम लेट करता है?
ఇప్పుడు ఏమన్నా అంటే బాగుండదు డ్రైవర్లు అందరూ.
क्या बोल रहे हो? बना को दे रहे हो। क्या बोलता है? क्या बोलता है? ट्रांसपोर्ट के लौड़ा बात करते हैं, ट्रांसपोर्ट वाला हमसे तू लगा कर, ट्रांसपोर्ट वाला क्या बात करता है रे? भाई लगा तो ये बम्पर है नहीं, हाँ रहता, हाँ रहता नहीं है, पीछे रहता है।
ब्रेक मारने मारने में पीछे
चिल्लाना
ఆ 400 ఇచ్చే పోరా స్వామి, పట్టగా అందరినీ గబ్బు పట్టేస్తాను.
బండి వచ్చేసి ఇక్కడదన్నా, డ్రైవర్లు వాళ్ళు. నీకు అర్థమైందా?
ఈ గొడవతో బండ్లన్నీ వెనక వైపు అయితే అన్నీ నిలబడిపోవడం అయితే జరిగింది. సరే అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళంతా రిక్వెస్ట్ చేసి, ఆ హిందీ వాడిని రిక్వెస్ట్ చేసి 400 అయితే ఇప్పించడం అయితే జరిగింది.
चल।
ఈ విధంగా గొడవ అయితే సద్దుమణిగిందన్న. ఇంకా మా విషయానికి వస్తే ఇక్కడున్న బండి ఇప్పుడు నేను వేసుకొచ్చిన లోడింగ్ కంపెనీ నుంచినే వచ్చింది. వాళ్ళకి అన్లోడింగ్ అయితే కాలేదు, ఇద్దరికి వెయిట్ చేస్తున్నాము. టైం వచ్చి 6 అవుతుంది, కానీ వాళ్ళు అయితే అన్లోడింగ్ అయితే పిల్లలేదు మమ్మల్ని. ఏమనేసి అక్కడికి వెళ్ళి అడిగాము, సెక్యూరిటీ గార్డ్ని అడిగాము. వాళ్ళు ఏం చెప్పారంటే మీ కంపెనీకి దాల్మియా కంపెనీకి లింకప్ అనేది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, అది అయిన తర్వాత మేము పిలుస్తాము, రేపు మధ్యాహ్నం అవుతుంది అని మనకి చెప్పాడు. సరే అని చెప్పేసి మరుసటి రోజు మధ్యాహ్నం దాకా అయితే వెయిట్ చేసామండి.
అవసరం అంటే అది అవసరం లే, అవసరమా?
ఇప్పుడు టైం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 11:30 అట్లా అవుతుంది. సరే అని చెప్పేసి వెయిట్ చేసాము.
ఏమో ఒక ధైర్యం అన్నా ఉంటుంది.
మనకు అన్లోడింగ్ అనుకున్న విధంగానే వాళ్ళు మనల్ని పిలిచారు. అన్లోడింగ్ అయితే లోపలికైతే వదిలారన్న. లోపలికి వచ్చి చూశాక మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ విపరీతమైన చెత్త, మన ఇండియాలో ఉన్న చెత్త అంతా ఇక్కడే ఉంది అని అనిపించింది. దాంతోపాటు విపరీతమైన స్మెల్, బ్యాడ్ స్మెల్ అయితే విపరీతంగా ఉందన్న. దానికి తోడు లోపలికి నన్ను ఒకడే పంపించారు, క్లీనర్ అయితే అలో చేయలేదు. సరే అని చెప్పి నానా బాధలు పడి అక్కడికి వెళ్ళి తాల్బార్ పట్ట దారాలు అన్నీ ఇప్పుకొని చాలా అవస్థలు పడ్డాను. ఎంతరా అంటే చాలా అవస్థలు పడ్డాను. సరే అని చెప్పేసి లోడింగ్ అయితే వెనక్కి రివర్స్ వేసి పెట్టేశాను. జేసీబీ అన్న అయితే మొత్తం లోడింగ్ అనేది స్టార్ట్ చేసేసాడు. అన్లోడింగ్ అయితే అయిపోయిందన్న, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు. సరే అని చెప్పి మన ఫ్యాక్టరీలోకి అయితే వచ్చేసాము. అన్లోడింగ్ చేసేసి ఫ్యాక్టరీలోకి వచ్చేసరికి నా బాడీ మొత్తం పెంట పెంట అయిపోయింది. గేటు దగ్గర బిల్లులు ఇచ్చి బయటికి రావడం అయితే జరిగింది. ఫ్యాక్టరీ లోపల జరిగిన అన్లోడింగ్ పాయింట్ విషయానికి వస్తే మన బాడీ మొత్తం పెంట పెంట అయిపోయింది. ఇంకా 2 షాంపూలు తెచ్చి ఒళ్ళంతా వేసి బాగా రుద్దడం అయితే జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే మామూలుగా సంవత్సరానికి ఒకసారి స్నానం చేసేవాడిని, కానీ ఇంకా చేయక తప్పలేదు. ఈ విషయంలో వరకు చాలా చింతిస్తున్నాను నేను.
ఒక్క నిమిషం అన్న, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు ఫుల్ సపోర్ట్ అనేది దొరుకుతుంది, లేదంటే నాకు సపోర్ట్ అనేది దొరకదు. మీరు ఒకవేళ నా వీడియో మీకు నచ్చలేదనుకోండి, కింద కామెంట్ సెక్షన్లో నా వీడియోలో ఎక్కడ ఫాల్ట్ అనేది జరుగుతూ ఉంది, ఎక్కడ రిమార్క్ అనేది జరుగుతుందని మా కామెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, నాకు కొంచెం దాన్ని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు అలా చూసి అలా వెళ్ళిపోయారనుకోండి, నాకేం తెలుస్తుంది? అదే అన్న, దయచేసి అర్థం చేసుకోండి. నా వీడియోలో మీకు ఏ లోపాలు ఉందో చెప్పండి, లేదు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. దయచేసి ఉంటానన్న, జై హింద్.